వాళ్ళకే వాళ్ళు ఆపుతాను, రోడ్డు దిగండి.
సార్ వాళ్ళ టీం మన రాకేష్ ఉండరా, ఇబ్బంది లేదు. వంశీ ఇదిగో ఉండరా, మా తమ్ముళ్ళే. ఆ పిల్లోడి పేరు కూడా వంశీ.
వచ్చేసారు వచ్చేసారు, బయలుదేరి.
ఇంకా పది నిమిషాలు పడుతుందేమో, ఇంకా ఒక టెన్ మినిట్స్ పడుతుంది.
ఆపుతారు.
అక్కడే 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 ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే కదలబాకు.
అక్కడే ఉండండి, కదలబాకండి. మీరు అక్కడే అక్కడే ఉండండి, అక్కడే ఉండండి.
డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు కేజీ, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు రూపాయలు కేజీ పడుతుంది. పైన కూడా ఎయిటీ ఎయిటీ
సార్ నీ నీ వల్లే సార్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిన దానివల్ల నీళ్ళు
ఇరిగేషన్ వల్ల ఈ ఏరియా అంతా బాగుపడింది సార్. ఈ నిమ్మ రైతులు ఈ విధంగా నిమ్మకాయలు వస్తున్నాయంటే మనకు మీ పుణ్యమే సార్.
ఆయాల నీళ్లు కనుక తోలుకునే దానికి అవకాశం ఇవ్వకుండా ఉంటే మొత్తం
సార్ నాలుగు మండలాలు కూడా నిమ్మకాయల మీద వ్యాపారం.
ఒక పూట కూడా మనకు రాని అంతా అంతా వాళ్ళ నాయకులు.
సార్ ఒక్క నిమిషం సార్, సెకండ్ సార్. ఏంటంటే అన్ సీజన్లో కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ రైతులు. అన్ సీజన్లో మనకి ఏదన్నా
స్టోరేజ్ ఫ్యాక్టరీ కట్టేదానికి సిట్రస్ ఫ్యాక్టరీ
కొంచెం రైతులు చంద్రబాబు నాయుడు నాయకత్వం.
వాళ్ళకే వాళ్ళు ఆపుతాను, రోడ్డు దిగండి.
సార్ వాళ్ళ టీం మన రాకేష్ ఉండరా, ఇబ్బంది లేదు. వంశీ ఇదిగో ఉండరా, మా తమ్ముళ్ళే. ఆ పిల్లోడి పేరు కూడా వంశీ.
వచ్చేసారు వచ్చేసారు, బయలుదేరి.
ఇంకా పది నిమిషాలు పడుతుందేమో.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు super. T V, fridge, washing machine, A C అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ పన్నెండు నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు సూపర్. మన సత్య.